మీరు ఆ, ఒక్కసారి బ్రష్ చేసినా సరే సరిగా పర్ఫెక్ట్గా చేస్తే వర్క్ చేస్తుంది. It's not compulsory that you should brush twice a daily, but ఒక్కసారి బ్రష్ చేసినా సరే పర్ఫెక్ట్గా చేయాలి. నేను మీకు టెక్నిక్ చూపిస్తా.
అంటే అది ఎన్ని మినిట్స్ అనేది ఒకసారి చెప్పండి madam.
Two to three minutes is enough.
Okay.
నేను టెక్నిక్ చూస్తాను. Mostly we hold the brush like this. It's better if we hold like this, more towards head region. And see, ఇది గమ్స్కి షేప్ చూడండి, ఇది సెమీ సర్కులర్. సో మీరు ఇట్లా హారిజాంటల్గా బ్రష్ చేయొద్దు, వర్టికల్గా బ్రష్ చేయొద్దు. ఏంటంటే ఇదే కర్వేచర్ ఫాలో చేసుకొని రౌండ్గా మూవ్ చేయాలి. ఒకసారి త్రీ టీత్, ఇది స్మాల్ అండ్ సర్కులర్ మోషన్లో చేయాలి. At each place twenty strokes. See, first front చేయాలి, కార్నర్ చేయాలి, బ్యాక్ చేయాలి. ఓకే, ఈసారి ఇక్కడ వచ్చేసి మరి to and fro, to and fro. ఈ ఏరియాకి వచ్చేసి మరి లోపల నుంచి బయట, లోపల నుంచి బయట. తర్వాత ఇట్లా కూడా బ్రష్ చేయాలి, ఇక్కడ కూడా బ్రష్ చేయాలి, కింద మరి సేమ్ ఇట్లానే బ్రష్ చేయాలి. ఈ ఏరియా కోసం తల కొంచెం కింద చేసి ఫస్ట్ ఇటు సైడ్ చేయాలి, తర్వాత ఇటు సైడ్ చేయాలి. బ్రషింగ్ చేసేటప్పుడు ఒకటే మాట మాట గుర్తుంచుకోవాలి, అంటే ప్రతి పళ్ళు నీట్గా అయిపోవాలి and every corner of the tooth.